భూకంపాలకు నెలవుగా మారిన టర్కీలో ఒక్క 2000 సంవత్సరం నుంచే 33,000 సార్లు భూమి కంపించింది. ఇందులో చాలా వరకు రిక్టర్ స్కేల్లో 4 పాయింట్లు కన్నా తక్కువే. టర్కీ దేశం భూకంపాల ముప్పు ఉన్న టెక్టోనిక్ ప్రదేశంగా గతంలో గుర్తించారు. భూమి అంతర్భాగంలో ఉన్న 15 ముఖ్య పలక పొరలలో టెక్టోనిక్ పలకాలు ఎక్కువ. ఈ కదిలే స్వభావం కలిగిన పలకాల పొరల మధ్య రాపిళ్ళతో పగుళ్ళు, ఆకస్మిక కదలికలతో అపార శక్తి వెలువడడం వల్ల భూకంపాలు వస్తున్నాయి. యురాసియన్, ఆఫ్రికన్ ప్లేట్స్ మధ్య చీలిక ఏర్పడిన అనటోలియన్ టెక్టోనిక్ పలకాలు ఉన్న ప్రాంతంలో టర్కీ ఉన్నది. యురాసియన్, అనటోలియన్ టెక్టోనిక్ పలకాలు కలిసే ప్రదేశానికి నార్త్ అనటోలియన్ ఫాల్ట్ రైస్ వద్ద భూకంప విధ్వంసం అధికంగా ఉంటుంది. ఇస్తాంబుల్ నుంచి టర్కీ వరకు గతంలో భూకంపాలు రికార్డు కావడం జరిగేది. పేదరికం రాజ్యమేలుతున్న టర్కీ, సిరియాలో అంతర్గత అశాంతి మంటలతో ప్రజలు అభద్రతాభావంతో ఉంటుండగా టర్కీలో 30 లక్షల మంది పైగా శరణార్థులు ఉన్నారు. వీళ్ళందరూ ఈ బలహీన భవనాలు, జనసాంద్రత ఉన్న ఈ ప్రాంతాల్లో ఉండడం వల్లనే ఎక్కువ ప్రమాదాలు జరుగుతున్నాయి.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన IDF Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.